Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం 40 ఫీట్ల రోడ్డుకి 146 గజాల ప్లాట్లు రెండైతే పక్క పక్కనే ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ తోటి 40 ఫీట్ రోడ్డుకి అయితే ఉన్నాయి. చూద్దామని అయితే వచ్చేసాము. అయితే మనం చూస్తున్న హైవే వచ్చేసి మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్ గా, వెహికల్స్ లేదు. ఈ వెహికల్స్ ఏదైతే వెళ్తున్నాయో ఈ రోడ్డు వచ్చేసి 100 ఫీట్ రోడ్ అనమాట. జడ్చర్ల నుంచి శ్రీశైలం వెళ్ళే హైవే, ఇటు కల్వకుర్తి మీదుగా శ్రీశైలం వెళ్ళే హైవే అనమాట. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల మెయిన్ టౌన్ జస్ట్ ఒక 2 కిలోమీటర్లే ఉంటది. ఇక్కడ మొత్తం కూడా ఈ రోడ్డుకు చూసుకుంటే మీకు కమర్షియల్ గా అన్ని ఫంక్షన్ హాల్స్, డాబాలు, రెస్టారెంట్లు, 100 పడకల హాస్పిటల్ ఇవన్నీ వచ్చేసినాయి ఈ పక్క పక్కనే. అయితే ఈ వెంచర్ లో వచ్చేసి మనకు ఒక 2 ప్లాట్లు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా. మనకి ఇక్కడ ఈ స్టోన్ ఏదైతే ఉందో బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, తర్వాత లాస్ట్ లో ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక ఈ ఎండింగ్ లో ఒక స్టోన్ ఉంది. సో అట్లానే ఈ పక్కన చూసుకుంటే సేమ్ ఇంకో ప్లాట్ అనమాట. 2 ప్లాట్లు అంటే 146 146 రెండు ప్లాట్లు అయితే వచ్చాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి డెవలప్మెంట్స్ మొత్తం డాంబర్ రోడ్ వేశారు. పైన చూస్తే ఎలక్ట్రిసిటీ క్లియర్ గా ఎలక్ట్రిసిటీ ఉంది, డ్రైనేజ్ ఉంది, ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, అక్కడ పార్క్ డెవలప్మెంట్ అయింది. ఇక్కడ చూస్తే గేటు ఎంట్రన్స్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, మెయిన్ హైవే ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇంకా ఆలోచన చేసేది ఏం లేదు, ఇల్లు కట్టుకునే ప్లాట్లు అనమాట. నంబర్ 1 ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ కూడా ఎంతో దూరం ఏం లేదు, 5-6 కిలోమీటర్లు అవుతుంది. అమర్రాయ కంపెనీ కూడా సేమ్ ఒక 6-7 కిలోమీటర్లు వస్తుంది. ఇటు కల్వకుర్తి మనకేంటంటే ఫోర్త్ సిటీకి వెళ్ళడానికి కూడా ఇది మంచి యాక్సెస్ అన్నమాట. చాలా దగ్గర అవుతుంది ఇక్కడ నుంచి మనకు ఫోర్త్ సిటీ. సో ఫ్రెండ్స్, ఓవరాల్ గా చూసుకుంటే మంచి లొకేషన్ లో ప్లాట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మన నంబర్కి అయితే కాల్ చేశాను ఫ్రెండ్స్. Thank you.